ఫిబ్రవరి పదవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మదనపల్లి టమోటా దిగుమతి విషయానికి వస్తే ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక పది నుంచి పదహైదు శాతం వరకు మళ్ళీ తగ్గింది. ఇక ఇంచుమించుగా స్టాక్ మొత్తం చూసుకుంటే ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల క్రేట్లు అయితే మదనపల్లి మార్కెట్లోకి రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే ఈరోజు ధర పెరిగింది, కొంచెం ఎక్కువగానే పెరిగింది. మంచి క్వాలిటీలు ఉంటే మంచి మంచి ధరలు అయితే వెళ్ళాయి ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇక ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు పలికాయి. మూడో రకం కాయలు నూట ఇరవై రూపాయల నుంచి ప్రారంభమై నూట నలభై, నూట అరవై, నూట ఎనభై, రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మంచి క్వాలిటీలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల డెబ్బై, నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై, నాలుగు వందల నలభై రూపాయల వరకు పలికాయి. ఇక మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చార్ సో పచాస్ రూపాయ. నేటికంటే పోల్చుకుంటే ఈ రోజు టాప్ ధర అరవై రూపాయలు పెరిగింది. నిన్న మూడు వందల తొంభై రూపాయలు, ఈ రోజు నాలుగు వందల యాభై రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఏరియాస్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.